అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇవాళ మనం వినబోయే మూడు కథలు శ్రీ సత్యం శంకర గారు రాసిన అమరావతి కథల నుంచి వింటున్నాం ఇప్పుడు మనం వినబోయే కథ అదుగో అల్లదుగో అనే కథ అమరావతి చూసొద్దామని మీకు అనిపించవచ్చు రండి గుంటూరు టు అమరావతి బస్సు ఎక్కేద్దాం జనం జనం తోసుకోవటం గుద్దుకోవటం ముందెక్కుతున్న వాళ్ళని వెనక్కి లాగేయడం వెనకున్న వాళ్ళని మోచేతులతో కుమ్మేయడం చొక్కాలు ఫర్రమని చిరిగిపోతున్నాయి ఏందయ్యా ఆడంగుల్ని ముందెక్కని అంటూ ముందు మగాళ్ళు ఎక్కేయడం అమ్మో నా కాలు తొక్కేశారు దేవుడోయ్ అంటూ ఏడుపులు చెవులవి చేతులవి జాగ్రత్త ఏవు వెనక నుంచి ముసలమ్మ అరుపులు పసిపిల్లలు ఆ ఒత్తిడికి కేరమనటాలు సామాన్లు కిటికీలోంచి లోపలికి తోసేయి ఇలా కోలాహలంగా తన్నుకుంటూ గుద్దుకుంటూ ఒక్కొక్కళ్లే లోపలికి చేరారు బస్సు బరువెక్కింది కాలు పెట్టడానికి వీలు లేకుండా జనం కిక్కిరిసి ఉన్నారు వాళ్ళకి తోడు శనక్కాయ మూటలు ధనియాల బస్తాలు కూరగాయల బుట్టలు రేకుపెట్టెలు పలుపు తాళ్ళు పారలు బాణాకర్రలు అన్నీ అందులోనే బస్సు బరువుతో కుంగిపోతోంది ముందుకు కదలదు కదలడానికి డ్రైవరేడీ కండక్టరేడీ లోపల ఉక్కిపోతోంది బస్తా కుదించి మూతి కుట్టేసినట్టుగా ఉంది ఈ బాధ మళ్లించుకోవటానికా అన్నట్లు ఏందమ్మా అంత సోటుంటే మీది మీదికి పడతావు సొట్ట తీసేవోయి సోగ్గాడా అప్పుడే ముట్టించాడు దొరచొట్ట అంటూ చిన్న చిన్న తగాదాలు ఉండగా ఉండగా చూడగా చూడగా కండక్టరు కారాకిళ్ళి నవ్వులుతూ వచ్చాడు వస్తూనే ఎవరివి బస్తాలు ఈ బొట్టలు తీసేయి అన్నాడు బస్తాల వాళ్ళు వాళ్ళు మాట్లాడలేదు మాట్లాడరే ఎవరివయ్యా ఇవి బయటపారేనా అనేసరికి బస్సులోంచి మావేనయ్యా బరువు లేవు అన్నారు ఎవరో ఇదేమి ఎడ్ల బండి అనుకుంటున్నారా టిక్కెట్కు డబ్బులు తీయండి అంటూ టిక్కెట్టుకు వస్తున్నాడు బయట పారేస్తానంటే పారేస్తానని కాదు అతని ఉద్దేశం ఆ భావం బస్తాల వాళ్ళకి తెలుసు లగేజీ కొట్టే ముందు అలా అరవటం ఓ లాంఛనం గోరంట్లకి మూడు టిక్కెట్లా సిటీ బస్లో పోలేవు దిగు దిగు అంటున్నాడు ఎవరినో అలా అంటే దిగిపోమ్మని అర్థం కాదు టిక్కెట్టు పోగా మిగిలిన చిల్లర ఇవ్వను అని బస్సుకి సగం టిక్కెట్లు కొట్టేడో లేదో డ్రైవర్ వచ్చాడు అతనితో పాటే క్లీనర్ వచ్చి హార్న్ కొట్టి గురు రైట్ అన్నాడు టిక్కెట్లు శాంతం కొయ్యలేదు ఓనర్ వస్తే గొడవవుద్ది అన్నాడు కండక్టరు ఈ ట్రిప్పుకి రాడు పేకాటలో ఉన్నాడు వచ్చే ట్రిప్పే అన్నాడు డ్రైవరు అయితే పోనిస్తా ఉండు తాలూకా దగ్గర ఆపు అన్నాడు కండక్టరు దాంతో క్లీనరు ఆ అంటూ దీర్ఘం తీసి రైట్ అంటూ కొరడా జుళిపించినట్టు అనేసరికి బస్సు బయలుదేరింది సొంత ఇల్లు అంటయ్యా పరుపుల మీద కూకున్నట్టు కూకోడానికి పది మంది కూకునే చీటు సర్దుకోండి అని క్లీనర్ గదమాయించి జనాన్ని సర్దుతో అంటే కండక్టరు టిక్కెట్లు కోసాడు తాలూకా కచేరీ దగ్గర మళ్ళీ జనం ఎక్కారు వాళ్ళని సర్దాడు క్లీనరు పుష్పక విమానంలోల అందరికీ వేలు మోపటానికి చోటు చూపించి డ్రైవర్ వెనకాల అటోకాలు ఈటోకాలు వేసి నించుని డైరెక్షన్ ఇస్తున్నాడు ఆ డ్రైవరు అసలు డ్రైవర్ కాదు డ్రైవర్ బావుమరిది అసలు డ్రైవర్కి ఒంట్లో బాగా లేకపోతే ఇతగాడొచ్చాడు వెనక నుంచి క్లీనరు గురు రైటుకొయి ఎడంకి లాగుతోంది జాగ్రత్త వెనక లారీ ఓడొస్తున్నాడు సైడీ ముందు మేక పిల్లంది చూసుకో చింతకాయలు కొట్టుకునే ఆ పిల్లనేం చూస్తావు ముందు రోడ్డు చూడుబే అంటూ బస్సు నడిపిస్తున్నాడు ఇంతలో గోరంట్లో వచ్చింది అంటే మూడు మైళ్ళు వచ్చామన్నమాట అక్కడ ముసలమ్మ మూటలు దిగాయి అమ్మయ్యా ఖాళీ వచ్చింది అనుకుంటూ ఉంటే ఇద్దరు పిల్లలు తల్లి బిందెలు ఎక్కాయి రైట్ చింత చెట్లు దాటుకుంటూ బస్సు పోతోంది బస్సులో విత్తనాలు ధరలు కబుర్లు సాగిపోతున్నాయి కొత్తగా పెళ్ళైన దంపతులు దూరం దూరంగా కూర్చున్నారు మనుష్యుల మధ్య నుండి తొంగి తొంగి ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు ఓల్డాన్ బస్ ఆగింది అడ్రోడ్ వచ్చింది అడ్రోడ్ దిగేవాళ్ళు తొందరగా దిగండాయి అని కండక్టర్ కేక రైట్ లాం దాటిపోయింది నిడుముక్కలు వెళ్ళిపోయింది మోతడక పొలిమేరల్లో బస్ ఆపేసి ఇంజిన్ ఈటెక్కింది నీళ్లుపోయి అని డ్రైవరు దగ్గరలో ఉన్న గుడిసెలోకి వెళ్ళిపోయాడు క్లీనరు నీళ్లు పోసిన డ్రైవర్ ఇంకా రాలేదు అతగాడికి మోతడక పొలిమేరల్లో మరో సంసారం ఉంది వాళ్ళని తాపీగా సాకి పలకరించి మెల్లగా వచ్చాడు ప్యాసింజర్లు విసుక్కున్నారు ఏంటయ్యా మీరు ఎళ్ళకెళ్ళి హాయిగా ఉంటారు మా బతుకంతా మిమ్మల్ని మొయ్యటమేగా రెండు మెతుకులన్నా తిననివ్వరు అని తిరిగి విసుక్కున్నాడు డ్రైవరు రైట్ పద్నాలుగో మైలు వచ్చింది అక్కడ బస్సు వదిలేసి కండక్టరు డ్రైవరు క్లీనరు కాఫీలకెళ్ళారు కాఫీలు తాగేవాళ్ళుంటే తాగండి అని జనానికి పర్మిషన్ ఇచ్చారు మరో పావుగంట తర్వాత ఎండ్రాయ్ వచ్చింది అక్కడ పెసల బస్తాలు వేసుకున్నాక నరుకుళ్లపాడు వచ్చింది నరుకుళ్లపాడు దాటి ఓ మైలు ముందుకు వెళ్తే కృష్ణగాలి వచ్చింది మరో మైలు రాగానే వైకుంఠపురం కొండ కనిపించింది మరో అరమైలు ఉందనగా దేవాలయ గాలిగోపురం అదిగో శిఖరం దీపాల దిన్నే అయ్యా వచ్చేశాం మీ చేతులు కాళ్ళు కీళ్ళు సమంగా ఉన్నాయో లేదో చూసుకుని మెల్లిగా దిగండి ఓల్డాన్ అన్నాడు క్లీనర్ ఇక్కడితో ఈ కథ సమాప్తం మీలో చిన్నతనంలో ఎవరైనా పల్లెటూర్ల నుంచి టౌన్లకి ఇలా ప్రయాణం చేసిన వాళ్ళు కానీ లేదా ఇలాంటి ప్రయాణాన్ని చూసిన వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి ఇప్పుడు మనం వినబోయే కథ పేరు నిండు నిండుకుండబొమ్మ ఈ కథ ఏంటో విందాం ఇది ఏ మాట క్రీస్తు శకం ఒకటి రెండు శతాబ్దుల కాలం నాటి ముచ్చట ఊరికి దూరాన దానయ్య తన గుడిసెలో చెప్పులు కుట్టుకుంటున్నాడు అప్పుడే వస్తోన్న సూర్యుడు దానయ్య గుడిసెలో కూడా వచ్చాడు సూర్యుడికి తన వాళ్ళని పరాయి వాళ్ళని లేదు కదా రాజభవనంలో మహారాణి ముక్కు పొడకలోని వజ్రం మీద వాలి మెరిసినట్టే దానయ్య చీకటి గదిలో కూడా దూరి తళతళా మెరుస్తున్నాడు నీరెండ గుడిసె నిండా పాకుతూ అంటే దానయ్యకి గొప్ప సుఖంగా ఉంటుంది అతనికి లేత సూర్యకిరణాలు ఎంత ఇష్టమో తన ఐదేళ్ల కూతురు పాప అంటే అంతే ఇష్టం పాప పుట్టగానే తల్లి వెళ్ళిపోయింది నుంచి పాప కోసమే బతుకుతున్నాడు దానయ్య గుడిసె అవతల ఎక్కడో పాప నవ్వు తెరలు తెరలుగా నవ్వు గుత్తులు గుత్తులుగా నవ్వు చెట్టుమీది పువ్వులు జలజలా రాలినట్టు నవ్వు దానయ్య ఓ తల్లి అనుకుంటూ లేచి వెళ్ళి పాపను ఎత్తుకుని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మళ్ళీ చెప్పులు కొట్టుకుంటున్నాడు చొక్కా లేకుండా తండ్రి ఒళ్ళో కూర్చున్న పాప ఏవో ఊసులు చెప్తోంది అచ్చనకాయలు ఎలా ఆడాలో చెబుతోంది వచ్చిన ఒంట్లన్నీ అప్పగిస్తోంది దానయ్య మాటిమాటికి ముద్దు పెట్టుకుంటూ పొంగిపోతూ వింటున్నాడు ఉండుండి పాప అయ్యా నా కాలి గజ్జల పట్టి ఒకటి పోయింది అంటూ బొంగమూతి పెట్టింది అయ్యయ్యో ఎట్లా పోయిందమ్మా ఇంకోటి కొందాంలే అన్నాడు దానయ్య ఇప్పుడే ఇవ్వాళే అంది పాప ఇవ్వాళే బజార్లో చెప్పులు ఇచ్చొచ్చి వస్తూ వస్తూ తెస్తాగా అన్నాడు దానయ్య పాప పొంగిపోయి తండ్రి ఒళ్ళోంచి చెంగున దూకి ఎగిరి గంతేసింది కూతురి సంబరం చూసి కళ్ళ నీళ్ళైపోయాడు దానయ్య అమ్మా నేను ఊళ్ళోకెళ్ళొస్తాను సాంబడు బాన నిండా నీళ్లు నింపాడుగా తానమాడు కొత్త గజ్జెల పట్టి తెస్తాను అంటూ బయటికెళ్ళాడు దానయ్య పాపకి ఒకటే సంబరం ఒక కాలునున్న గజ్జల పట్టి విప్పి పైకి ఎగరేస్తూ చేతులతో పట్టుకుంటూ గుడిసంతా తిరుగుతోంది ఆ ఆటలో ఒకటి రెండు మూడు అంటూ అంకెలు లెక్క పెడుతుంది గజ్జల పట్టీని పై పైకి పై పైకి ఎగరేస్తుంటే ఒక్కోసారి పట్టుకోలేకపోతుంది ఒకసారి మరీ పైకి దూరంగా విసిరింది ఆ పట్టి నాలుగడుగుల ఎత్తునున్న నీళ్ల బాణలో పడింది బానేమో ఎత్తు పట్టి నీళ్ల అడుగునుంది అందుకోవడానికి పీట వేసుకుని బానలోకి వంగింది పాప తల్లకిందులైంది దానయ్య గజ్జెల పట్టి కొనుక్కుని పాప పాప అంటూ గుడిసెలోకొచ్చాడు పాప పిలుపు అందుకోలేదు నవ్వు వినపడలేదు దొడ్లోకొచ్చి చూస్తే నీళ్ల బానలో తలకిందులైన పాప వణుకుతున్న చేతులతో పాపని తీశాడు పాప చేతిలో పట్టి దానయ్య చేతిలో గజ్జెల పట్టి గజ్జెల పట్టీలు మిగిల్చి పాప వెళ్ళిపోయింది దానయ్య గుండె బాదుకున్నాడు తల నేల కొట్టుకున్నాడు నలుగురు చేరారు ఓదార్చారు ముద్దాడిన తన చేతులతోనే పాపం తీసుకెళ్లి మట్టిలో కప్పొచ్చాడు దానయ్య గుడిసె నిండా చీకటి దీపం వెలిగించలేదు అంతటా పాప నవ్వు వినిపిస్తోంది రాత్రంతా గడిచాక పొద్దున్నే పాప నవ్వు కోసం సూర్యకిరణాలు సరసరా పరిగెత్తుకొచ్చాయి పాప నవ్వుతోంది కిరణాలు నవ్వుతున్నాయి సాంబడు నీళ్లు వస్తే పొయ్యిరా ఆ బాన నిండా నీళ్లు పోయి అన్నాడు దానయ్య ఆ నిండు నీళ్లకొండకి పసుపు రాసి బొట్టు పెట్టాడు బాణ ముందు సాగిల పడ్డాడు పాప నవ్వుతోంది గుత్తులు గుత్తులుగా గుండె కదిలించేటట్లుగా నవ్వుతోంది కాలి గజ్జల పట్టీలు గల్లు గల్లుమని మోగేట్టు నవ్వుతోంది గబగబా వచ్చి తను చెప్పులు కుట్టే సామాను ముందు కూర్చున్నాడు వాకిట్లో ఎవరో ఐదేళ్ల పిల్ల తండ్రితో వెళ్లడం కనిపించింది ఆ పిల్లకి చెప్పులు లేవు గబగబా లేచొచ్చాడు దానయ్య ఆ పిల్ల పాదం ఆది తీసుకున్నాడు మళ్ళీ వెంటనే లోపలికెళ్ళి ఆ పిల్లకి చెప్పులు కుట్టడం మొదలెట్టాడు ఉన్నట్టుండి బజారుకొచ్చేవాడు దానయ్య చెప్పులు లేని చిన్నపిల్లలు కనిపించటం ఆలస్యం ఆది తీసుకుని సాయంత్రానికి వాళ్ళ ఇంటికెళ్ళి చెప్పులిచ్చి ఆ చెప్పులు వాళ్ళు తొడుక్కుని సంబరపడుతోంటే నా పాప నవ్వుతోంది అని మురిసిపోయాడు రోజు నీళ్లబానికి బొట్టు పెట్టి సాగిల పడుతూ ఉన్నా పాప లేని వెలితి తీరడం లేదు ఎవరో చెప్పారు స్థూపం వెళ్ళి సాయంత్రం పూట నువ్వు కూడా దీపం వెలిగించుకో అని సాయంత్రం దీపాల దిన్నె దగ్గర దివ్య వెలిగించాడు దీపం అటు ఇటూ ఊగుతూ ఉంటే పాప కదులుతున్నట్లుగా ఉంది దీపం పాపలా పలకరిస్తోంది పాపలా నవ్వుతోంది అక్కడున్న బుద్ధుడి బొమ్మ చూశాడు ఆయన పాపలాగే నవ్వుతున్నాడు పాపలాంటి తన కళ్ళతో భక్తుల్ని పలకరిస్తున్నాడు గుండె అయింది దానయ్యకి వచ్చిన వాళ్ళంతా తలా ఒక పాలరాతి శిల్పం చెక్కించి స్థూపానికి వారి పేరన ఇస్తున్నారు తను ఒక బొమ్మ కానుకగా ఇద్దామనుకున్నాడు దానయ్య కొంతకాలానికి తను కూడబెట్టిన డబ్బులు తీసుకుని వెళ్ళి ఓ శిల్పి దగ్గర బుద్ధుడికి నేను ఓ బొమ్మనిచ్చుకుంటానయ్యా ఈ డబ్బు తీసుకుని చెక్కి పెట్టండయ్యా అన్నాడు ఏ బొమ్మ చెక్కమంటావు అన్నాడు శిల్పి నీళ్లకొండ బొమ్మ చెక్కండయ్యా అన్నాడు దానయ్య శిల్పి ఆశ్చర్యపోయాడు అందరూ యక్షిణి అప్సరసలు గజమాలలు చెక్కమని కోరుతూ ఉంటే ఇతను కొండ బొమ్మ చెక్కమంటాడేమిటి అనుకుని సరే అలాగే అన్నాడు పూర్ణకుంభ శిల్పాన్ని పాలరాతి మీద చెక్కిచ్చాడు శిల్పి దానయ్య ఆ శిల్పాన్ని భక్తితో మోసుకెళ్ళి స్థూపం మీద పెట్టి సాగిలపడి అయ్యా ఆ బొమ్మ గుండా నా పాపని నీకిస్తున్నానయ్యా నీదే భారం అన్నాడు తరువాత ఆ పూర్ణకుంభానికి సంపూర్ణ మానవత్వమని ప్రేమ కలసమని ఇలా ఎన్నో అర్థాలు అమరావతి తవ్వకాల్లో బయటపడ్డ దాన శాసనాల ద్వారా ఓ చర్మకారుడు పూర్ణకుంభ శిల్పాన్ని కానుకగా ఇచ్చినట్లుగా తెలుస్తోంది బహుశా ఈ కథకి అదే మూలం కావచ్చు ఏ బంధం కోల్పోయినా బాధే కానీ ప్రకృతికి విరుద్ధంగా తల్లిదండ్రులు పిల్లల్ని కోల్పోవడం అన్నది తగని బాధ ఇప్పుడు మనం వినబోయే కథ సంగమం అనే కథ కథ ఏంటో విందాం నరసమ్మ పచ్చటి పసిమి నుదుట పెద్ద కుంకంబొట్టు కృష్ణ ఒడ్డున నించుని ముందుకు పరిగెత్తుతో ఉన్న కృష్ణమ్మని చూస్తోంది ప్రియుణ్ణి కలుసుకోవడానికి ఉరకలు తీస్తోంది కృష్ణమ్మ మరి తన విభుడో నరసమ్మకి పదేళ్ల వయసులో అభం శుభం తెలియని సమయాన పెళ్ళయింది పెళ్లి కొడుకు పేరు రామయ్య అని మాత్రమే తెలుసు నరసమ్మకి తనకి వచ్చేసరికి తన భర్త దేశాంతరం వెళ్ళిపోయాడు అన్నారు కొందరు కాశీకి వెళ్ళాడు అన్నారు మరికొందరు గోసాయిల్లో కలిశాడు అన్నారు ఆనాటి నుంచి భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది నరసమ్మ ఇప్పుడు నరసమ్మ వయసు అరవై సంవత్సరాలు ముఖం నిండా పసుపు పట్టించుకుని కృష్ణలో మునిగింది బిలబిలా పరిగెత్తుతున్న కృష్ణమ్మని చూసి ఒక్కసారి నీళ్లలో మునిగి తల్లి నువ్వు నేలంతా పరుచుకున్నావు కదా నా సామి ఏతా ఉన్నాడో ఆ కబురు చెప్పవా అని కృష్ణమ్మకి మాత్రమే రహస్యం చెబుతున్నట్లు నీళ్ల ఒడ్డున గొణిగింది భర్త లేకపోతేనేమి నర్సమ్మ ఊరంతకీ పెద్ద ముత్తైదువు ఎక్కడ తోరణం కట్టినా అక్కడ నర్సమ్మ ఉండవలసిందే ప్రతి పేరంటంలోనూ మొదటి తాంబూలం ఆవిడికే ఇక పెళ్ళి వస్తే అన్నీ నర్సమ్మ చేతిమించి జరిగిపోవలసిందే దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేయించేది పెళ్లి కూతురికి నుదుట కళ్యాణ తిలకం దిద్దేది చాదుచుక్క సరిచేసేది మెడలోని ముత్యాల పేరులు చిక్కు విడదీసేది చేయి పుచ్చుకుని పెళ్లి పీటల మీదకి నడిపించేది మంగళసూత్రం కడుతూ ఉంటే జడ ఒత్తిగించి పట్టుకునేది మంగళహారతి పాడి ఆడపడుచు లాంఛనాల కోసం దెబ్బలాడేది అప్పగింతల పాట పాడుతూ కన్నీరు బారసాల బారసాలనాడు పొత్తిళ్లలోని బిడ్డని బహుసుతారంగా అందుకునేది బాలంతరాలి చేత కృష్ణ నుంచి బిందె తెచ్చే సంబరంలో తనే ముందుండేది జోలపాట తీయగా పాడేది పసివాడి పట్టు పెదవుల్ని పదే పదే ముద్దాడేది వాడు బోసిగా నవ్వితే తను గలగలా నవ్వేది పది మందిని పగలు రాత్రి నవ్వించేది పెద్ద ముత్తైదువు నర్సమ్మ కన్నె ముత్తైదువు నర్సమ్మ సంక్రాంతి వస్తే కన్నెపిల్లలతో కలిసి తను ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు పెట్టి మొగలి పువ్వు వంటి మొగుణ్ణివ్వవి అని విని వినిపించకుండా పాడి సిగ్గుతో బొగ్గులు కందిపోగా ముడుచుకుపోతోన్న నరసమ్మని చూసి పెద్దలు చాటుగా కళ్ళొత్తుకునేవారు గుళ్ళోకి వెళ్లి గంట కొడితే ఆ గంట రామా రామా అన్నట్టు మోగితే నర్సమ్మ కళ్ళు చెమ్మగిలేవి ఆ రామయ్య రూపు ఎలాగుండేదో కూడా నర్సమ్మకి తెలియదు అయ్యకి ముక్కి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా అయ్యని విడిచి అరక్షణమైనా ఉండలేకనే కదా అయ్య తనువులో సగమైనావు మరి నా సామి దగ్గరకు నన్ను చేర్చవా అని గొణిగేది కార్తీక మాసం వస్తే అంత చలిలోనూ కార్తీక దీపాలకు వచ్చేది తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేసుకుని ఆవునేతి దీపం వెలిగించి కృష్ణలో విడిచిపెడుతూ తల్లి ఇది నా చేతులతో వెలిగించిన దివ్వే ఆ కరిగిపోతున్న నెయ్యిలాగా ఆ కాలిపోతోన్న ఒత్తిలాగా ఉన్నాను అన్నీ దివ్యతల్లికి చెప్పుకున్నాను నా స్వామి ఏ వాడనున్నా ఈ దీపాన్ని అక్కడికి చేర్చు తల్లి అన్నీ ఆ దీపమే చెబుతుంది అంటూ దీపాన్ని జాలులో విడిచిపెట్టేది ఆ దీపం మిణుకుమంటూ అటు ఇటూ ఊగుతూ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటే తప్పకుండా స్వామికి నా కబురు అందుతుంది అనుకుంటూ ఒడ్డుకొచ్చేది ఎన్ని పూజలు చేసినా ఎన్ని కమ్మలంపినా స్వామి రాలేదు యాభై ఏళ్లు పిలిచింది అన్ని రాత్రులు మేల్కొని నిరీక్షించింది కానీ స్వామి రాలేదు ఆ రోజు మాఘపౌర్ణమి అమరావతి వెన్నెలమయమైంది పండు వెన్నెల పగలబడి కురుస్తోంది నర్సమ్మ కృష్ణ ఒడ్డుకొచ్చి నుంచుంది కృష్ణమ్మ వెన్నెల్లో పొంగి పొంగి పారుతోంది వెన్నెల రాత్రి ప్రియుణ్ణి కలుసుకోవడానికి అలంకరించుకుని వెళ్తున్నట్లుగా ఉంది కృష్ణ నల్లటి కృష్ణమ్మ వెన్నెల్లో తెల్ల జరీ చీర కట్టుకున్నట్లుగా ఉంది కంఠాన అలంకరించుకున్న మణిమాలలాగా కృష్ణలో నక్షత్రాలు ప్రతిఫలిస్తున్నాయి విరిగి పడుతోన్న అలలకి వెన్నెల ముక్కలవుతోంటే కృష్ణమ్మ సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్లుగా ఉంది ప్రవాహంలో నురగలు నిడివైన కృష్ణమ్మ జడలో కూర్చున్న మల్లె గుత్తుల్లా ఉన్నాయి కృష్ణమ్మ ప్రియుడి దగ్గరికి వెళ్తోంది మందమందంగా నడుస్తూ పొంగి పొంగి నవ్వుతూ నర్సమ్మ కళ్ళలో ధారలు ధారలుగా కన్నీళ్ళు తల్లి నువ్వు రోజు నీ స్వామి దగ్గరికి వెళ్తావు ఒక్కసారి ఒక్కసారి నా స్వామిని నాకు చూపించవా ఒక్కసారి కృష్ణమ్మ రా నాతో రా అన్నట్టు ముందుకు సాగిపోతోంది ఆ పిలుపుకి అరవై ఏళ్ల నర్సమ్మ పదహారేళ్ల కన్నె అయిపోగా ఒళ్ళు జలధరించింది కళ్ళు తుడుచుకుంది తనలో తనే నవ్వుకుంది వస్తున్నా తల్లి వస్తున్నా అంటూ భర్తని సమీపించే సిగ్గుతో నేల చూసుకుంటూ పవిట నిండుగా కప్పుకుని మెల్లమెల్లగా నడిచి కృష్ణలోకి దిగింది కృష్ణమ్మ తప్పకుండా ప్రియుణ్ణి కలుసుకుంది నర్సమ్మ సంగతి నాకు తెలియదు గుండెను బరువెక్కించే ఈ కథ ఇక్కడితో సమాప్తం మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు మొదటగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఈ కథల్లో మీకేం నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి